హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ప్రీ ప్రైమరీ టీచర్ పోస్టులకు సంబంధించి నేను గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. మనకు వచ్చే విద్యా సంవత్సరంలో మరి ప్రభుత్వం 4900 పోస్టులు అయితే భర్తీ చేయబోతుంది అన్నట్లుగా వీడియో చేశాను. సో దానికి సంబంధించి ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్కి సంబంధించి ఒక ఉచిత కోర్స్ అనేది సో మరి ఒక జిల్లాకు సంబంధించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరి మా జిల్లాకు సంబంధించి కూడా అప్డేట్ చెప్పండి సార్, ఇలాంటి కోర్సులు మరి చేసి పెట్టుకుంటే మాకు కొంత ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి సో మాకు కూడా చెప్పండి, అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అనేక జిల్లాల నుంచి కామెంట్ రూపంలో వాళ్ళు అడగడం జరిగింది. అయితే ఈ వీడియోలో మీకు అలాంటిదే మరొక అప్డేట్ అనేది మీకు ఇవ్వబోతున్నాను మిత్రమా. దయచేసి వీడియోని తప్పకుండా మరి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కోర్సు ఎవరైనా చేయొచ్చండి. హౌస్ వైఫ్స్ అయినా పర్లేదు, నిరుద్యోగులైనా పర్లేదు, ఎవరైనా కానీ చేసుకోవచ్చు. సో మనకు డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఈ కోర్సు అనేది అందుబాటులో ఉంది. సర్టిఫికేట్ కోర్స్ అనమాట. ఈ కోర్సు చేస్తే కనుక మీకు ప్రీ ప్రైమరీ టీచర్ పోస్ట్కి ఖచ్చితంగా మీరు సెలెక్ట్ కావడం జరుగుతుంది. సో ఆ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అంశంలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా కానీ TET కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక పేపర్ 1కు సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. కేవలం 199 రూపీస్కి ఇస్తున్నాము, తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం కూడా 60 రోజుల ప్రణాళిక అనేది ప్రతిరోజు ఎగ్జామ్స్ అనేది పెడుతున్నాము. మీరు తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. ప్రాక్టీస్ చేస్తేనే మీకు TET లో మంచి మార్కులు వస్తాయని చెప్పేసి గమనించండి. రైట్, గత వీడియోలో నేను కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చాను. దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రం వాళ్ళు సో ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. ఈ యొక్క కోర్సు కాల వ్యవధి 2 నెలలు. సో వీళ్ళు ఫ్రీగా హాస్టల్ కూడా ఇస్తున్నారు. 10వ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు, దీనిని చెయ్యొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇలాంటి కోర్సు అనేది మా జిల్లాలో కూడా ఉంటే గనక చెప్పండి సార్ అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే అడిగారు. అయితే మీకు ఈ యొక్క వీడియోలో మరొక కోర్సు గురించి చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి. ప్రీ ప్రైమరీ టీచర్ల అర్హతలు అనేవి మనకు ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. ఏంటంటే ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్కి సంబంధించి ఇంటర్ పాస్ అయి ఉన్నా సరిపోతుంది. ఓకేనా, ఇంటర్ పాస్ అయి ఉన్నా సరిపోతుంది. అలాగే దాంతో పాటుగా are it's equivalent అన్నారు. అదేవిధంగా మనకు ప్రిఫరెన్స్ ఇస్తామంటున్నారు. Preference shall be given to candidates with qualifications అని చెప్పేసి అంటున్నారు. ఏమంటున్నారు? Early childhood education ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అనేటటువంటి కోర్సు ఎవరైనా చేస్తే కనుక వారికి ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ప్రైమరీ టీచింగ్ ఉన్నటువంటి వాళ్ళకి కూడా మేము ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కోర్సు కనుక మీరు చేసినట్లయితే ఇది కేవలం 6 నెలల కోర్సు అనేది ఉంటుంది. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో మనకు అందుబాటులో ఉంది, ఎవరైనా చేయొచ్చు. సో మీరు రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఏమీ ఉండదు. సో వీక్లీ వన్స్ వాళ్ళు చెప్పినటువంటి టైంలో మీకు క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఆ క్లాసెస్ విన్న తర్వాత మీరు ఎగ్జామ్స్ రాస్తే సరిపోతుంది మిత్రమా. ఫ్రీగా వాళ్ళే స్టడీ మెటీరియల్ కూడా ఇస్తారు. ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. రైట్, ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ యొక్క వెబ్సైట్. సో దీని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు డైరెక్ట్గా చెక్ చేయవచ్చు. ఇందులో మనకు సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ అనేవి అందుబాటులో ఉండడం జరిగింది. సో ఈ యొక్క సర్టిఫికేట్స్ ప్రోగ్రాంలో భాగంగా మనకు వీళ్ళు ఏ కోర్సు మరి అందిస్తున్నారు అంటే కనుక ఇక్కడ మీరు గమనించండి. సో ఇందులో భాగంగా మనకు అవసరమైనటువంటి కోర్సు కూడా ఉంది మిత్రమా, దయచేసి గమనించండి. ఇక్కడ చూడండి, early childhood care and education అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు కేవలము ఎన్ని నెలలు ఉంటుందంటే కనుక 6 నెలలు, 6 మంత్స్ డ్యూరేషన్ అనేది ఉంటుందన్నమాట. సో మనకు ఈ యొక్క కోర్సుకు సంబంధించి ఫీజు అనేది 5,400 రూపాయలు అనేది ఉంటుంది. ఎవరైనా కానీ ఈ కోర్సు కంప్లీట్ చేసినట్లయితే ఇటు ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్కే కాదు, మనకు ప్రీ ప్రైమరీ టీచర్గా అంటే ప్రీ ప్రైమరీ టీచర్గా మనకు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా పనిచేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొన్ని ప్లే స్కూల్స్ ఉంటాయి కదా, అందులో కూడా ఈ యొక్క సర్టిఫికెట్ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా జాబ్స్ అనేవి పొందవచ్చు. మరి ఈ సర్టిఫికెట్ కోర్సు ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారికి రాబోయేటటువంటి అకాడమిక్ ఇయర్లో మన 4900 ప్రీ ప్రైమరీ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నది. కాబట్టి ప్రతి జిల్లాలో ఈ యొక్క పోస్టులు భారీగా ఉండేటటువంటి అవకాశం కూడా ఉన్నది. జిల్లాల వారీగా మళ్ళీ ఎన్ని వస్తాయని చెప్పేసి మనకు త్వరలోనే తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క కోర్సు మీరు చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు ఈ కోర్సుకు సంబంధించి మరి అప్లై చేసుకోవడానికి డేట్ అనేది అందుబాటులో ఉందా సార్ అంటే కనుక నాకు తెలిసి డేట్ అయితే అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ మనకు అకాడమిక్ ఇయర్లో ఏమైనా వస్తుండొచ్చు. లేదంటే కనుక మీరు ఏం చేస్తారంటే కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనేటటువంటి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కాంటాక్ట్ అస్ అని చెప్పేసి నెంబర్స్ ఉంటాయి, వారికి మీరు కాల్ చేసి అడిగేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి స్టడీ సెంటర్కి కూడా వెళ్ళి అడిగేటటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళు మీకు పూర్తి డీటెయిల్స్ తెలిపేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు మిత్రమా. దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడిగేటటువంటి ప్రయత్నం చేయండి.